వాసు గారు ఇంకొక క్వశ్చన్ ఇందాక ఎవరో అంటున్నారు పుష్ప రిలీజ్ అయ్యి వన్ ఇయర్ అయింది అని చెప్పి అండ్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ స్టాంప్ లేదు ఒక చిన్న క్లారిఫికేషన్ అండి ఈవేళ మల్టిపుల్ రిపోర్ట్స్ వస్తున్నాయి దాని గురించి ఆ బాబు అలా ఉన్నాడు ఇలా ఉన్నాడు లేకపోతే బన్నీ గారు ఇచ్చేస్తున్నారు చేయట్లేదు అని రకరకాలుగా ఉన్నారు అసలు ఏంటి యాక్చువల్ స్టేటస్ ఏంటో మీరు చెప్తే బాగుంటుంది అంటే అండి మధ్యలో పెద్ద మనుషులు ఉన్నారు ఎవ్రీథింగ్ ఏదొచ్చినా కూడా త్రూ మీను దిల్ రాజు గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు మధ్యలో వాళ్ళందరి ద్వారానే అటు నుంచి ఏదొచ్చినా ఇటు నుంచి ఏదొచ్చినా కూడా సంపాదించి వెళ్తున్నాం ఇప్పుడు దాంట్లో సాటిస్ఫై చేసేమా చేయలేమా అంటే వీఆర్ ఫాలోయింగ్ పర్టికులర్ గైడ్ లైన్స్ ఇది ఎలా చేయాలి ఏంటి ఇచ్చిన ఫండ్ ఎక్కడ ఉండాలి దాంట్లోంచి హాస్పిటల్ ఖర్చులకు ఎంత వెళ్ళాలి వాళ్ళకి మంత్లీ ఎంత వెళ్ళాలి ఇలాగనేది ఒక సిస్టమ్ పెట్టారు ఏమైనా సరిపోవట్లేదు దానికి గురించి ఏదైనా మాట్లాడాలంటే వాళ్ళు పెద్ద మనుషులతో మధ్యలో మాట్లాడచ్చు వాళ్ళది ఏదైనా మేము కరెక్ట్ ఉంటే చేస్తారు లేదు మా వాళ్ళు ఎవరైనా ఏదైనా ఉన్నా కూడా దేర్ ఆర్ మధ్యలో ఉన్నారు ఇట్స్ నాట్ ద డైరెక్ట్ థింగ్ అండ్ ఐ డోంట్ వాట్ టు డిస్కస్ దట్ ఆన్ ది స్టేజ్ బికాస్ ఇట్స్ టోటల్ డిఫరెంట్ స్టేజ్